Present 20 లక్షల appulu ఉన్నాయి, ఇవి క్లియర్ చేసుకుని 10 సంవత్సరాల్లో 20 crores సంపాదించగలనా? ప్రజెంట్ నా సంపాదన 50K, వేరే బిజినెస్ స్టార్ట్ చేసి ప్లాన్ చేసి మొదలు పెడదాం అనుకుంటున్నా, ఏమైనా సలహా సార్? ఫెంటాస్టిక్. ఓకే, ఫస్ట్ ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసి తర్వాత రెండో క్వశ్చన్కి వస్తాను. ఫస్ట్ 20 లక్షల అప్పు ఉన్నాయి, ఇవి క్లియర్ చేసుకుని 10 సంవత్సరాలు 20 crores సంపాదించగలనా అంటే, మిత్రమా మీరు ఈ ప్రతిదీ కూడా ఒక్కటి కేఎన్ఆర్ గారు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఏది కావాలన్నా ఈ ప్రపంచంలో ఏది కావాలన్నా ఉచితంగా రాదు. ప్రతిదానికి మీకు కావాల్సిన ధర చెల్లించాల్సిందే. ఇక్కడ విషయం ఏమిటంటే, మీరు నేను చెయ్యగలనా అని చెప్పన్నారు, నేను సంపాదించగలనా అని చెప్పన్నారు. యాక్చువల్గా ప్రపంచంలో చెయ్యగలుగుతారా లేదా అనేది క్వశ్చన్ కానే కాదండి. చెయ్యగలుగుతారా లేదా అనేది క్వశ్చన్ కానే కాదు. చెయ్యదలుచుకున్నారా లేదా అనేది క్వశ్చన్. చెయ్యదలుచుకున్నప్పుడు చెయ్యగలగటం అనేది ఆటోమేటిక్గా మీరు నేర్చుకుంటారు. అసలు చెయ్యదలుచుకోలేదనుకోండి, చెయ్యగలిగినా కానీ మీరు చెయ్యరు. ఫర్ that matter ఏ మనిషి అయినా సరే చెయ్యదలుచుకుంటే చేతగానిదైనా సరే నేర్చుకుని చేస్తాడు. చెయ్యదలుచుకోకపోతే చేతైందైనా సరే చెయ్యకుండా ఊరుకుంటాడు. సో ఇక్కడ విషయం ఏంటంటే అబిలిటీ కాదు, willingness. There is no question can you, the question is always will you. అలా మీరు 20 కోట్లు 20 లక్షలు అప్పు తీర్చి 20 కోట్లు సంపాదించాలి 10 సంవత్సరాలు అన్నారు. నా క్వశ్చన్ ఏంటంటే, are you willing? మీరు నిజంగా చేయదలుచుకున్నారా? ఆ చేయదలుచుకున్నప్పుడు అది సాధించడానికి అవసరమైన ధర చెల్లించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? దానికి కావాల్సిన శ్రమ పడడానికి సిద్ధంగా ఉన్నారా? దానికి కావాల్సిన సమయం కేటాయించడానికి సిద్ధంగా ఉన్నారా? దానికి కావాల్సిన కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారా? దానికి కావాల్సిన డబ్బును పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారా? మీరు కనుక విల్లింగ్ అయితే ఇవన్నీ చేయగలుగుతారు. ఇవన్నీ చేయగలిగితే it's not big deal at all. అసలు వేరే విషయమే కాదు, అసలు అది విషయం మాత్రమే కానే కాదు విషయం. బై the way, ఇంకొకటి ఏంటంటే, మీరు appulu ఉన్నాయన్నారు కాబట్టి appulu clear, డెట్ క్లియరింగ్ అని మీద నేను మా ఇంటర్నల్ గ్రూప్ కోసం రేపు పొద్దున్న 9 నుంచి 1 గంట దాకా ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాను, ఆన్లైన్ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాను. మీరు కనుక ఇంట్రెస్టెడ్ అయితే కనుక ఈ ప్రోగ్రామ్ తర్వాత కాల్ చేయండి, రేపు మీరు దాన్ని అటెండ్ అవ్వచ్చు. మీ appulu ఎలా తీర్చుకోవాలి ఏంటని, ఆ స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా మార్చాలి, అసలు ఎందుకు అప్పుల్లోకి వెళ్ళాం, అప్పులోంచి బయటికి రావాలంటే ఏం చేయాలి, ఎలాంటి మెంటాలిటీ ఉంటే మనం అప్పుల్లోంచి బయటికి రాగలం, ఎలాంటి మెంటాలిటీ ఉంటే అప్పుల్లోంచి మనం ఫాస్ట్గా బయటికి రాగలం, ఎలాంటి మెంటాలిటీ ఉండటం వల్ల మనం అప్పుల్లోకి మళ్ళీ వెళ్లకుండా ఉండగలం, వగేరా వగేరా విషయాలని కూలంకషంగా విత్ టెక్నిక్స్ అండ్ స్ట్రాటజీస్ నేను మీకు టీచ్ చేయడం జరుగుతుంది. అది మా ఇంటర్నల్ గ్రూప్ కోసం, అంటే బయట వాళ్ళ కోసం నేను ఆర్గనైజ్ చేయట్లేదు, మా ఇంటర్నల్ గ్రూప్ కోసం మాత్రమే ఆన్లైన్లో నేను కండక్ట్ చేస్తున్నాను. మీకు కనుక ఆసక్తి ఉంటే మీరు డెఫినెట్గా ఈ ప్రోగ్రామ్ తర్వాత కాల్ చేస్తే నేను మీకు డీటెయిల్స్ ఇవ్వగలుగుతాను. You can attend that. So that is one thing. So వేరే బిజినెస్ స్టార్ట్ చేయాలంటే that is what I said already. మీరు కనుక దానికి కావాల్సిన ధర చెల్లించడానికి, అంటే ఇప్పుడు ఏంటి, మీరు జాబ్ చేస్తున్నారు, జాబ్ చేస్తూ వేరే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. జాబ్ చేస్తున్నప్పుడు మీకు ఆల్రెడీ 8 to 10 hours అక్కడ పోతుంది కాబట్టి, అయినా రిమైనింగ్ మిగిలిన దాంట్లో మీరు నిద్రపోకుండా 8 to 10 hours నిద్ర మిగతా డైలీ ఫార్మాలిటీస్కి వెళ్ళిపోతాయంటే ఒక 10 గంటలు దానికి పోయినా, ఓ 10 గంటలు మీకు ఈ రెగ్యులర్గా మీరు సంపాదిస్తున్నటువంటి వృత్తికి పోయినా ఇంకో 2-3 గంటలు 4 గంటలు మ్యాక్సిమం మీ చేతిలో మిగులుతాయి. ఆ 2-3 గంటలు 4 గంటల్లో మీరు ఒక వ్యాపారాన్ని స్టార్ట్ చేయడానికి కావాల్సిన వనరులు ఏర్పాటు చేసుకోవాలి, దానికి ప్లానింగ్ ఏర్పాటు చేసుకోవాలి, స్ట్రాటజీ ఏర్పాటు చేసుకోవాలి, దాన్ని చెయ్యాలి. అలా చేయటానికి మీరు మీకున్నటువంటి సో కాల్డ్ మేము రిలాక్స్ అవ్వటానికి టైం అని చెప్పి మీరు అనుకుంటారే, ఆ రిలాక్స్ అవ్వటానికి టైంని కూడా మీరు త్యాగం చేయాల్సి ఉంటుంది. మేబీ సినిమాలు షికార్లు త్యాగం చేయాల్సి ఉంటుంది, సెలవులు సాటర్డే సండేస్ త్యాగం చేయాల్సి ఉంటుంది, పండగలు పబ్బాలు త్యాగం చేయాల్సి ఉంటుంది, పెళ్ళిళ్ళు పుట్టినరోజు సావులు త్యాగం చేయాల్సి ఉంటుంది, డబ్బు త్యాగం చేయాల్సి ఉంటుంది, కొత్త బట్టలు కొనుక్కోవడం త్యాగాలు చేయాల్సి ఉంటుంది. ఇలా రకరకాల త్యాగాలు, రకరకాల ధరలు చెల్లించాలి, నిద్రలేని రాత్రులు గడపాల్సి ఉంటుంది. అలా మీరు గనక వీటన్నిటికీ ధర చెల్లించడానికి సిద్ధంగా ఉంటే 20 కోట్లు is not a big deal. 10 సంవత్సరాలు 20 కోట్లు పెద్ద విషయం కాదు. అది నేనే మిమ్మల్ని అక్కడికి ఈజీగా చాలా అసలు మీరు ఎప్పుడు వెళ్ళారో కూడా తెలియకుండా అక్కడికి వెళ్ళేలా నేను చేయగలను, ప్రొవైడెడ్ మీరు ఆ ధర చెల్లించడానికి సిద్ధంగా ఉంటే. Coming to the second question sir.